తాళ్ళరేవు మండలం కోరంగి మడ అడవులలో అటవీశాఖ ఆధ్వర్యంలో ప్రపంచ వన్యప్రాణుల సంరక్షణ వారోత్సవాలు ముగింపు కార్యక్రమ రేంజర్ వరప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వన్యప్రాణుల సంరక్షణకు ప్రజలందరూ బాధ్యత వహించాలని జిల్లా అటవీశాఖ అధికారి ఎన్ రామచంద్రరావు అన్నారు. ఈ నెల 6వ తేదీ నుంచి నిర్వహిస్తున్న వన్యప్రాణి వారోత్సవాలు ముగింపు సందర్భంగా చొల్లంగి పర్యాటక కేంద్రంలోని కోరంగి అభయారణ్యంలో జరిగిన సభలో ఆయన మాట్లాడారు. వన్యప్రాణుల ఆవాసం చాలా పెద్దదని, సహజంగానే వాటికి ఆహారం దొరుకుతుందని, ప్రజలు వన్యప్రాణులకు ఎటువంటి ఆహారం అందించకూడదని అన్నారు. వన్యప్రాణులకు ఉపకారం చేయాలి అనుకుంటే పళ్ల మొక్కలను పెంచి వదిలేస్తే ఆ పళ్ళు తింటాయన్నారు. వన్యప్రాణుల సంరక్షణ ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంటుకు మాత్రమే కాదు, ప్రజలందరిలో చైతన్యం రావాలన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన వ్యాస రచన, చిత్రలేఖనం పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు ఆయన బహుమతులను అందజేశారు. వారోత్సవాలు నిర్వహించిన ఫారెస్ట్ రేంజర్ ఈడీసీ కమిటీని అభినందించారు. DFO N Ramachandrarao, forest ranger SSR Varaprasad, GSF coordinator Sriharsha, national green corps జిల్లా సమన్వయకర్త Kesari Srinivas, puppetry show Pilli Govindarajulu, magic show VSV Ramanamurthy, CBET chairman Pinapothu Dhanunjaya, vice chairman Bommidi Adilakshmi, section ఆఫీసర్లు K Siddharth, S Veerabhadrarao, beat ఆఫీసర్లు K Mahesh, K Dhanunjayarao, G Gopi Nagendra Kumar, CH Dhanalakshmi, P Sandhyarani, computer operator Ventapalli Vishnu ఉన్నారు.
వాటి అడవుల్లో వాటికి ఉన్న ఆవాసాన్ని మనం డిస్టర్బ్ చేసినాం. సో ఏమైనా వైల్డ్ లైఫ్ ఫారెస్ట్ నుంచి బయటకు వస్తుంది అంటే తప్పిదం ఎవరిది? మనదే. సో వైల్డ్ లైఫ్ ఇంకోటి కొన్ని మనకు తెలియక పొరపాట్లు చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఎక్కడన్నా మనకి కోతులు కనిపించినాయి అనుకోండి, ఏం చేస్తాం? మనం తింటున్న బిస్కెట్ ఒకటి వేస్తామా? వేయచ్చు. అలాగా వేయచ్చే, వేయకూడదా? ఫీడ్ చేయకూడదు. అంటే మనం మంచి అనుకుంటాం కానీ వాటికి చెడు చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే వైల్డ్ యానిమల్స్కి మనం ఇలా ఫీడ్ చేయటం అలవాటు చేసామో వాటికి ఆ యానిమల్స్ ఏమవుతాయి, అలాగా ఫీడ్కి అలవాటు అయిపోతాయి. ఫస్ట్ ఏమి అంటే మీరు బిహేవియర్ని అబ్జర్వ్ చేయండి, కోతులది మంకీ బిహేవియర్. మీరు ఎక్కడన్నా ముందు వేసినప్పుడు ఎక్కడ అటాక్ చేయవు, తీసుకుంటాయి. తర్వాత ఎప్పుడు వేస్తామా అని ఎదురు చూస్తూ ఉంటాయి. తర్వాత మన చేతులు ఉన్నాయి, లాక్కుంటాయి. తర్వాత వాటికి దొరకలేదనుకోండి అటాక్ చేస్తాయి మన మీద. సో ఈ కోతులు అటాక్ చేస్తున్నాయి, మా గ్రామంలోకి వచ్చి అటాక్ చేస్తున్నాయి, మనుషుల మీద పడుతున్నాయి, ఇవన్నీ ఎందుకు వింటామంటే మనం చేసే మిస్టేక్స్. సో ఎప్పుడు కూడా వైల్డ్ యానిమల్స్కి ఫీడ్ చేయకూడదు. వాటికి న్యాచురల్గా ఉండే ఆవాసాలు వాళ్ళకు ఉన్నాయి, ఆ ఆవాసాలను కాపాడాలి. మీరు ఇంకేమైనా మంచి చేయాలనుకుంటే మంచి పళ్ళ మొక్కల్ని పెంచండి, అవి వచ్చి తినిపోతాయి. ఓకేనా? అది న్యాచురల్, అంతే తప్ప ఎక్కడో కూడా మనం చూస్తూ ఉంటాము. ఈ మనకు తెలియక ఇలాంటి పనులు చేయటం వల్ల రకరకాల ఇష్యూస్ వస్తూ ఉంటాయి. సో ఈ వైల్డ్ లైఫ్ సెలబ్రేషన్ సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి విద్యార్థులందరూ కూడా, ఎందుకు విద్యార్థుల్ని ఎలాంటి ప్రోగ్రామ్స్కి ఇన్వైట్ చేస్తాం? వన్యప్రాణులు కాపాడటం అన్నది, సంరక్షణ అన్నది కేవలం ఏదో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఒక ఏజెన్సీతో ఒక డిపార్ట్మెంట్తో అయ్యేది కాదు. వారికి అర్థమయ్యే విధంగా చెప్తే రేపొద్దున మీరు ఇంట్లో నేను చెప్పాను ఇప్పుడు పాముల్ని చంపకూడదు అని, లేకపోతే వైల్డ్ యానిమల్స్ ఏమైనా కూడా చంపకూడదు అని. సో ఇది మైండ్లో మీకు బలంగా నాటుకుందనుకోండి, రేపొద్దున ఎవరన్నా మీ ఇంటి దగ్గర కానీ బయట కానీ చంపటానికి ట్రై చేసినప్పుడు మీరు అడ్డుకుంటాకి ప్రయత్నం చేస్తారు, మీరు వాళ్ళకి తెలియపరుస్తారు.
ధనంజయ్ గారు, మీరు కొంచెం
T Aparna Soumya. T Aparna Soumya. రండి రండి,
అది ఆ గ్యాప్లో ఉంచమ్మా,
ముందుకు రండి.
అక్కడ ఉండమ్మా.
KNSS Yoshith Raj, Daksha school.
మనం ఈరోజు వన్యప్రాణి వారోత్సవాల వ్యాలిడిక్టరీ ఫంక్షన్ నిర్వహించుకున్నాం. సో ఇందులో ఏంటంటే గత వారం రోజుల నుంచి, అంటే అక్టోబర్ 2 తారీఖు నుంచి అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా స్టూడెంట్స్లో అవగాహన కార్యక్రమాలు చేపట్టాము. డ్రాయింగ్ కాంపిటీషన్ కానివ్వండి, ఎస్సే రైటింగ్ కానివ్వండి, బర్డ్ వాచింగ్ కార్యక్రమం కానివ్వండి, అలాగే స్టూడెంట్స్ని నేచర్ వాక్స్, ఫారెస్ట్ ఏరియాస్లోకి తీసుకువెళ్ళటం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు, వివిధ కార్యక్రమాలు కోరింగ వైల్డ్ లైఫ్ శాంక్చురీలో చేపట్టడం జరిగింది. సో ముఖ్యంగా కోరింగ వైల్డ్ లైఫ్ శాంక్చురీకి సంబంధించి రేంజర్ గారు వరప్రసాద్ గారు వారి ఇనిషియేటివ్ తోటి, అలాగే సిబ్బంది సహాయ సహకారాలు, అలాగే వివిధ ఎన్జిఓస్, పర్యావరణవేత్తలు వారందరూ స్టేక్ హోల్డర్స్గా ఉండి మంచిగా ఈ వారోత్సవాలని మనం ముగించుకున్నాం.
ముఖ్యంగా పిల్లల్ని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నామంటే వారికి మంచి రీచ్ ఉంది, వాళ్ళలో అవగాహన కల్పిస్తే ఫ్యూచర్లో మనకి వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్ కానీ ఫారెస్ట్ ప్రొటెక్షన్ కానీ కేవలం డిపార్ట్మెంట్ ఒక్క దాంతోనే సాధ్యపడదు. ఇది ప్రజల్లో ఒక మంచి అవగాహన రావాలి, అది స్టూడెంట్స్తోనే సాధ్యం. సో వారిని ఈ కార్యక్రమాల్లోకి పెద్ద ఎత్తున ఇన్వాల్వ్ చేస్తున్నాము. రీసెంట్గా ఒక స్పాటెడ్ డీర్ చుక్కల దిప్పు కూడా ఇంజ్యూర్ అయితే మనం దానికి ట్రీట్మెంట్ చేసి న్యాచురల్ ఫారెస్ట్లోకి రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ కూడా పెద్ద ఎత్తున వాళ్ళకి అవగాహన కల్పించామంటే ఏమైనా వన్యప్రాణులు అటవీ ప్రాంతం నుంచి బయటకు వస్తే ఇమీడియట్గా అటవీ శాఖకి సమాచారం ఇవ్వాలి. ముఖ్యంగా ఇప్పుడు జిల్లాలో పాము కాట్లు కానీ లేకపోతే కోతుల అటాక్స్ కానీ ఎక్కువ చూస్తూ ఉన్నాం. సో దాని మీద కూడా ఇవాళ అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది. వాటికి ఏమైనా చర్యలు చేపట్టాలంటే ముఖ్యంగా వాటికి కావాల్సిన ఆవాసాలను మనం ప్రొటెక్ట్ చేయాలి. అలాగే పెద్ద ఎత్తున కోతుల విషయానికి వస్తే పెద్ద ఎత్తున పండ్ల చెట్లను మనం పెంచాలి. సో ఈ విధంగా మనం వాటిని ప్రొటెక్ట్ చేయగలుగుతాం. అలాగే సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.